అలాంటిది నువ్వు ఇలా రాజునే తలుచుకుని బాధపడుతూ ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. అయినా నువ్వు సంతోషంగా ఉండాలి కావ్య. రాజు లేడమ్మా, చనిపోయాడు, అది నువ్వు అర్థం చేసుకో. నీ మాట నమ్మాలని ఉంది, ఎందుకంటే నీ మాటల్లో నా కొడుకు బ్రతికే ఉన్నాడు కాబట్టి. కానీ అది ఎప్పటికీ నెరవేరదు, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పనేసరికి నెల రోజులు సమయం ఇచ్చారు కదా మామయ్య, నెల రోజుల్లో మీ అబ్బాయిని తీసుకురాకపోతే ఖచ్చితంగా మీరు అన్నదే నేను ఒప్పుకుంటాను. మీ అబ్బాయి చనిపోయారని మీరు చెప్పండి, అప్పుడు ఖచ్చితంగా నేను నమ్ముతాను. కానీ ఇప్పుడు మాత్రం నా నమ్మకాన్ని వమ్ము చెయ్యొద్దు. ఖచ్చితంగా మీ అబ్బాయి బ్రతికే ఉన్నారు, మీ కళ్ళ ముందుకు తీసుకొస్తాను అంటూ కావ్య చెప్పడంతో సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడే గాని ఆలోచిస్తాడు, కావ్య అంత ఖచ్చితంగా చెప్తుంది అంటే రాజ్ నిజంగా బ్రతికే ఉన్నాడా? మరి అలా బ్రతికే ఉంటే రాజ్ని ఎందుకు కావ్య ఇంటికి తీసుకురావట్లేదు? ఇంతమందితో మాటలు పడుతూ కావ్య ఎందుకు సైలెంట్గా ఊరుకుంటుంది? ఇప్పుడు తీసుకురాని కావ్య నెల రోజుల్లో రాజ్ని ఎలా తీసుకొస్తుంది? అంటే రాజు బ్రతికే ఉన్నాడని కావ్య మాటలు విన్నాక నాకు అనిపిస్తుంది. ఎప్పుడూ కావ్య నా కుటుంబానికి ఎలాంటి సమస్య వచ్చినా తనే ముందుండి సమస్యలన్నీ కూడా ఒడ్డెక్కించేది. అలాంటిది ఇప్పుడు కావ్య అంత ఖచ్చితంగా చెప్తుందంటే కావ్య మాటలు నమ్మడంలో నాకేమీ నష్టం లేదు కదా. కావ్య మాటలు నమ్మాలి. అసలు కావ్య ఎక్కడికి వెళ్తుంది? రాజు ఎక్కడున్నాడు? నిజంగానే రాజు బ్రతికే ఉంటే కావ్య ఖచ్చితంగా కలవడానికి వెళ్తుంది కదా అన్న ఆలోచన మీద ఈసారి కావ్య బయటికి వెళ్తే ఖచ్చితంగా కావ్యాన్ని ఫాలో అవ్వాలి అని సుభాష్ కాస్త అనుకుంటాడు. అలా అనుకున్నవాడు కాస్త గదిలోకి వచ్చేసరికి అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అపర్ణ బాధపడుతున్నావనగానే, నా కొడుకు తిరిగి రాను అన్నప్పుడు ఇంకా నాకు బాధ తప్ప ఏం మిగులుతుందండి? నా కొడుకు నాకు దూరం అయిపోయాడు. ఈ వయసులో నా కొడుకుతో సంతోషంగా పిల్లా పాపలతో ఉండాల్సిన నా కొడుకు నా కోడల్ని ఒంటరిగా చేసి వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి, చూడు అపర్ణ, నేను ఒక మాట చెప్తాను. కావ్య నమ్మకాన్ని మనం ఎందుకు అపార్థం చేసుకోవాలి? ఏమో కావ్య రాజుని చూసుండొచ్చు కదా, రాజు ఇక్కడికి వచ్చే పరిస్థితిలో లేకపోయి ఉండొచ్చు కదా. అలా ఎందుకు మనం ఆలోచించకూడదు? నెల రోజులు సమయం అడిగింది కదా, నెల రోజులు సమయం ఇచ్చాం కాబట్టి మనం నెల రోజులు ఎదురు చూస్తాం. కావ్య రాజుని కలవడానికి ఖచ్చితంగా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా రాజుని కలుస్తుంది. అప్పుడు నేను నీకే విషయం చెప్తాను. అప్పటి వరకు కూడా నువ్వు కొంచెం నమ్మకాన్ని కోల్పోవద్దు అంటూ ఇంకా సుభాష్ చెప్పడంతో అపర్ణ సరేనండి అని చెప్పి కొంచెం ధైర్యం తెచ్చుకుంటుంది. ఇంకా మరుసటి రోజు సాయంత్రం వేళ కావ్యకు ఫోన్ వస్తుంది రాజు దగ్గర నుంచి. కళావతి గారు ఎలా ఉంది, తలపోటు తగ్గిందా అంటూ మాట్లాడదామని చేస్తూ ఉండేసరికి ఈలోపు అపర్ణ కాస్త హాల్లో ఉండడం, కావ్య వంటగదిలో ఉండడంతో ఫోన్ చూస్తుంది. చూసేసరికి చూడండి అత్తయ్య అని చెప్పాను కానీ అపర్ణ వస్తూ ఉండేసరికి ఆయన కానీ ఫోన్ చేశారేమో అనుకుంటూ కావ్య పరుగు పరుగును వచ్చి నేను చూస్తానులే అత్తయ్య అంటూ ఫోన్ తీసుకుంటుంది. ఇంకా అపర్ణ కాస్త పట్టించుకోదు. కావ్య వంటగదిలోకి ఫోన్ అట్టుకు వెళ్ళి చెప్పండి అని చెప్పాను కానీ తలపోటు తగ్గిందా, ఏం చేస్తున్నారు అని చెప్పనేసరికి వంట చేయడానికి వచ్చానండి అని చెప్పాను కానీ అవునా, నాకెప్పుడు తినిపిస్తారు మీ వంట, తినాల్సిన సమయం వచ్చినప్పుడు తిందురు కానీ అని చెప్పనేసరికి సరే మనం బయటికి వెళ్దామా అని చెప్పనేసరికి ఇప్పుడా అని చెప్పాను కానీ ఏ ఈ టైంలో మిమ్మల్ని బయటికి పంపించడానికి మీ ఇంట్లో వాళ్ళు ఏదైనా అభ్యంతరం చెప్తారా అని చెప్పనేసరికి నోనో అభ్యంతరం ఏమీ చెప్పరు, ఇప్పుడే బయలుదేరి వస్తాను అని చెప్పి మాట్లాడిన మాటలు కాస్త సుభాష్ వింటాడు. అసలు కావ్య ఇప్పుడు ఎవరితో మాట్లాడింది, ఏం మాట్లాడింది అనుకుంటూనే కావ్య గదిలోకి వెళ్తూ వెళ్తూ ఛార్జింగ్ లేదు కదా, ఫోన్ కాస్త ఛార్జింగ్లో పెట్టేసి వెళ్ళిపోతుంది. సుభాష్ కాస్త వచ్చి ఫోన్ దగ్గర నిలబడి ఓపెన్ చేసి చూసేసరికి శ్రీవారు అని ఉంటుంది. శ్రీవారా అంటే రాజా, అంటే ఇప్పుడు రాజ్ ఫోన్ చేశాడా, కావ్య రాజును కలవడానికి వెళ్తుందా, అసలు కావ్య ఎవరిని కలవడానికి వెళ్తుందనేది తెలిసిపోతుందని. అపర్ణ నాకు చిన్న పనుంది, నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పి ముందుగానే సుభాష్ వెళ్ళిపోతాడు. మళ్ళీ వెనకాల వెళ్తే అనుమానం వస్తుందని ముందుగానే సుభాష్ వెళ్ళిపోయి ఆ వీధి చివర కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈలోపు కావ్య గబగబా రెడీ అయ్యి వస్తుంది. హాల్లో అపర్ణ తప్ప ఎవరూ ఉండరు. అత్తయ్య నాకు చిన్న పనుంది, నేను వెళ్ళి తొందరగా వచ్చేస్తాను అని చెప్పనగానే సరేనమ్మా అని చెప్పి అపర్ణ చెప్తుంది. రుద్రాణి అయితే ప్రశ్నలు వేస్తుంది కానీ అపర్ణ ఏ ప్రశ్నలు వెయ్యదు కదా. ఇంకా కావ్య బయలుదేరి యాదగిరి పోనీ అని చెప్పాను కానీ యాదగిరితో తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత కావ్యను ఫాలో అవుతాడు ఇంకా సుభాష్ అయితే. ఇంకా వీళ్ళంతా కూడా ఒక కాఫీ షాప్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ రాజు ఉంటాడు. ఈ లోపు కావ్యకు ఫోన్ చేయడంతో ఎక్కడున్నారు అని చెప్పాను కానీ లోపల ఉన్నాను రండి అని చెప్పనేసరికి లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి వెనకాల సుభాష్ వెళ్తాడు. సుభాష్ వెళ్ళి చాటుగా ఉండి చూసేసరికి రాజు కావ్య ఇద్దరు ఎదురు బెదురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా పోయిన ప్రాణం కాస్త తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది సుభాష్కి. రాజు బ్రతికే ఉన్నాడు, కావ్య నమ్మకం నిజమే, కావ్యను నేనే నమ్మలేదు అనుకుంటూ అసలు రాజు దగ్గరికి ఇప్పుడు కావ్య అంత ఎలా రావడం ఏంటి, రాజునే ఇంటికి తీసుకురావచ్చు కదా అనుకుంటూనే మొహానికి కర్చీఫ్ కట్టుకుని వాళ్ళ దగ్గరలోనే కూర్చుంటాడు. చెప్పండి అని చెప్పాను కానీ ఏంటండి కళావతి గారు తలపోటన్నారు తగ్గిందా అంటూ తెలియని వ్యక్తితో ఎలా అయితే మాట్లాడతారో ఆ రకంగా రాజ్ మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి కావ్యను కళావతి గారు అంటూ మర్యాదగా పిలుస్తున్నాడు, కావ్య కూడా చెప్పండి అంటూ ఏదో తెలియని వ్యక్తితో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంది. అసలు ఏంటిదంతా అనుకుంటూనే ఉండగానే సడన్గా ఇంకా ఆ రాజును చూసిన ఆతృత ఆపుకోలేకపోతుంటాడు సుభాష్ అయితే. మొహానికున్న కర్చీఫ్ కాస్త తీసి ఎదురుపడేసరికి ఈయనెవరు అని చెప్పి ఇంకా రాజ్ అడిగేసరికి ఒక్కసారిగా సుభాష్ షాక్ అవుతాడు. నేనెవరో మీకు తెలీదా అని చెప్పాను కానీ మీరెవరో నాకు తెలీదండి, కానీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుభాష్ షాక్ అవుతాడు. ఏంటమ్మా కావ్య అని చెప్పాను కానీ మామయ్య గారు మీరు ఒకసారి ఇలా రండి అని చెప్పాను కానీ ఇంకా రాజ్కి అదేంటమ్మా మన రాజు నన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి, కన్న తండ్రిని నేనెవరు అంటూ మాట్లాడుతున్నాడేంటి అంటూ ఇంకా పక్కకు వచ్చి రాజు ఇటు సారీ కావ్య ఇటు సుభాష్ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా రాజు చాటుగా ఉండి వినేస్తాడు. అంటే నేను వాళ్ళ కొడుకునా, ఈమె అంటే కళావతి నా భార్య అని చెప్పి రాజు అనుకుని ఇంకా గతాన్ని గుర్తు చే తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేసేసరికి ఇంకా వీళ్ళు లోపలికి వచ్చేసరికి సడన్గా రాజు కింద పడిపోతాడు. ఇదేంటి ఈయన ఎలా పడిపోయారు మామయ్య అని చెప్పాను కానీ పదమ్మ హాస్పిటల్కి తీసుకువెళ్దామని గబగబా అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి రాజ్కి కథ గతం మొత్తం గుర్తొచ్చేస్తుంది. ఎప్పుడైతే రాజ్కి గతం గుర్తొచ్చిందో ఇంకా కావ్య మొత్తం విషయం ఆల్రెడీ సుభాష్కి చెప్పేసింది కదా, ఇంకా వెంటనే గతం గుర్తొచ్చేసిందని అపర్ణ వీళ్ళందరికీ కూడా ఫోన్ చేయడంతో అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా కావ్య అసలు ఎన్ని రోజులు నేనేమైపోయాను, ఏమైంది రాజు అంటూ వాళ్ళ మాటల్లో ఎన్ని రోజులు నేను ఎక్కడో ఉన్నానన్న విషయం అయితే అర్థమవుతుంది రాజుకి. ఏంటి కళావతి ఎన్ని రోజులు ఏం జరిగింది అని చెప్పనేసరికి మొత్తం విషయమంతా కావ్య చెప్తుంది. ఆ యామిని ఎంత పని చేస్తుందా అప్పు, నేను నిన్నెప్పుడూ ఏ హెల్ప్ అడగలేదు, ఆ కా అన ఆ యామినిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు, నా కుటుంబానికి ఇంత క్షోభ మిగిల్చిన దాన్ని అస్సలు వదిలిపెట్టొద్దు అని చెప్పాను. కానీ దానికి సంబంధించిన అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి బావా, మీరిద్దరికీ యాక్సిడెంట్ కావడానికి కారణమే యామిని, మీరు వస్తున్న కారుని షూట్ చేయించింది యామినియే అని చెప్పి ఇంకా ఆ ఎప్పుడైతే షూటర్ దొరుకుతాడో ఆ షూటర్ ద్వారా మొత్తం విషయం అంతా తెలుసుకుని ఇంకా సాక్ష్యాలతో యామిని ఇంటికి వెళ్తుంది అప్పు. యామినిని అరెస్ట్ చేసేసరికి నేనేం తప్పు చేశాను అనగానే మా అక్కని బావని అంతం చేయడానికి చూసావు, అందుకోసమనే నిన్ను అరెస్టు చేస్తున్నాను. నీకు మరొక ఇన్ఫర్మేషన్ చెప్పనా? మా బావకు గతం మొత్తం గుర్తొచ్చేసింది. నువ్వు పెళ్లి చేసుకోవాలని ఎంతో మాయ చేసావు కదా నీ కుటుంబంతో కలిసి, ఇంకా నీకు అలాంటి శ్రమ లేదు. ఇంక ఈసారి జైల్లో కూర్చుని చిప్పకూడు తింటూ మిగిలిన రోజులన్నీ మా బావను తలుచుకుంటావో, చేసిన తప్పుకి పశ్చాత్తాపడతావో నీ ఇష్టం అంటూ ఇంకా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది యామిని అయితే. చూ అప్పు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజ్కి గతం గుర్తు రావాలని, సుభాష్ కావ్యను అపార్థం చేసుకుంటున్నాడు కదా, అర్థం చేసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.